Welcome to T J nine News.
రాజకీయం ఉండాలి తప్ప నా రాజకీయాన్ని ఇక్కడ చెడ్డగా ఉన్న వాళ్ళు, చెడ్డ చేసి వద్దామనుకున్న వాళ్ళు వాళ్ళు పంపిస్తారు తప్ప, అక్కడ కానీ నేను రాజకీయం చేయలేకపోయింటే రాజకీయాలకి నేను వెనకంజ వేస్తాను, రాజకీయాల నుంచి వైదొలుగుతానే తప్ప మీరు ఆ దృష్టిలో పెట్టుకోండి తప్ప నా మీద ప్రతి మీటింగ్లో కూడా మీరు ఒత్తిడి తీసుకొస్తూనే ఉన్నారు. నాకు ఇంకా రాబోయే రోజుల్లో అక్టోబర్ ఒకటో తారీఖు మీటింగ్ ఉంది, డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు మీటింగ్ ఉంటుంది, దాని తర్వాత మరలా జనవరి ఇరవై ఆరో తర్వాత మీటింగ్ ఉంటాయి. ఆ మీటింగ్ వచ్చేటప్పటికే రాజకీయం ఏంటి, మన వర్గం ఏంటి, మల్లాడి కృష్ణారావు నమ్ముకున్న ప్రజలకి రాబోయే రోజుల్లో ఏం చేయగలుగుతాం అన్న విషయాన్ని చెప్పగలుగుతాను తప్ప మీరు ఎన్నిసార్లు మాట్లాడినా నా మీద ప్రేమతోటి మీరు అనేకమైన సందర్భాల్లో ఒక టెన్షన్ ఉండి వదిలిపోతుంది, ఒక టెన్షన్ వదిలిపోద్ది. గురువు గారు ఎస్ అని అంటే దాని తర్వాత మనం ముందుకెళ్ళిపోదాం, అవతల వాళ్ళు పారిపోతారు అని చెప్పేసి మీరు ఉన్నారు. కానీ నా రాజకీయం యానం గతంలో అయితే యానంతో ముడిపడి ఉంది, ఇప్పుడు యానంతో కాదు. పాండిచేరి కేంద్ర పాలితపురంలో నన్ను నమ్ముకున్న నాయకులు కానీ నమ్ముకున్న ప్రజలు కానీ మొన్నే మీటింగ్ అయింది. ఆ మీటింగ్లో కూడా వాళ్ళకి చెప్పున్నాను, ఇంకా మూడు నెలలు నాలుగు నెలల టైం తీసుకుందాం అని చెప్పి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఊరికి ఏ విధంగా ఉపయోగపడుతుందో, ఏ ప్రభుత్వం అయితే ఉపయోగపడుతుందో, ఏ విధంగా అయితే మన ప్యానల్ ముందుకు వెళ్ళగలమో అన్నది చూసి మనం వెళ్దాం, అడిగేద్దాం. నా మీద టెన్షన్స్ మీరు తీసుకురావద్దు, నా మీద ఒత్తిడి మీరు తీసుకురావద్దు. రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది, మీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో ఉంది. మీ తగ్గట్టుగా పనిచేయడానికి నేను ఉన్నాను. నేను చెప్తే మీరు వినడానికి గతంలో కాకుండా తప్పు చేయకుండా డబ్బుకు అమ్ముడైపోకుండా ఉండడానికి మీరు రెడీగా ఉండండి. మీ జీవితాన్ని మళ్ళా ఎక్కడైతే ఈ ఐదు సంవత్సరాల్లో తప్పు జరిగిందో, ఈ ఊరికి ఐదు సంవత్సరాల్లో ఎక్కడ వెనకబడిందో, ఎక్కడైతే చెడ్డ జరుగుతుందో ఆ చెడ్డని తీసేయడానికి, తప్పు జరిగిందని సరి చేసుకోవడానికి, మన ఊరిని ముందుకు తీసుకెళ్ళడానికి నా నిర్ణయాలు ఉంటాయని, మిమ్మల్ని అందరినీ కూడా గౌరవిస్తానని మరొకసారి మీ అందరికీ మనం చేసుకుంటూ, మరి ఇవాళ మల్లాడి అభిమాని సంఘం ఎప్పుడూ ఏదో ఒక సంవత్సరం చాలా కార్యక్రమాలు చూస్తుంటాం.